ఈరోజు డేట్ 17వ తారీఖు మార్చ్ 2025 రోజున మేడ్చల్ జిల్లా కలెక్టరేట్లోని ప్రజావాణిలో జిల్లా కలెక్టర్ గారికి కలిసి ఒక రిప్రజెంటేషన్ ఇవ్వడం జరిగింది. అందులో మేడ్చల్ మండలం ఎల్లంపేట గ్రామ పంచాయతీకి సంబంధించి గ్రామ కంఠం స్థలంలో 7,655 గజాలు అక్రమంగా లేఅవుట్ చేసి కొన్ని డాక్యుమెంట్లు క్రియేట్ చేసినారు. కానీ అది చట్ట ప్రకారం చెల్లదు. కానీ ఈ విషయంలో నేను కలెక్టర్ గారిని స్పెషల్గా కోరడం ఏమిటంటే, ఎల్లంపేట గ్రామంలో నివసిస్తున్న పేద ప్రజలకు అట్టి స్థలాన్ని ఇందిరమ్మ పథకం కింద పట్టా సర్టిఫికెట్లు మంజూరు చేయాలని చెప్పేసి కోరడంతో కలెక్టర్ గారు కూడా మంచి ఈ విషయంలో మంచి నిర్ణయం తీసుకున్నారు, వాస్తవమే అని చెప్పేసి ఈ టీం నేను ఒక స్పెషల్గా టీమును కూడా ఏర్పాటు చేస్తాను. ఆ టీంని ఏర్పాటు చేసి ఎవరెవరికి స్థలాలు లేవో, ఎవరు ఏమి లేవో ఆ టీంను పంపించి ఆ టీం ఇచ్చిన రిపోర్ట్ ఆధారంగా తప్పకుండా ఈ ఇందిరమ్మ కింద మాత్రం సర్టిఫికెట్లు మంజూరు చేస్తానని చెప్పేసి హామీ ఇవ్వడం జరిగింది.